కిరణ్. మనం రోజు Amaravati పోస్టర్స్ చూస్తాం కదా, దాని వెనకాలన్న మనిషి ఉద్యమం మొదలైన రోజు నుంచి ఈ రోజు వరకు Amaravati కి సంబంధించిన డిజైన్స్ చేసే పోస్టర్స్ కానీ, ఆ మెటీరియల్ డిజైన్ కానీ, దాని వెనకాలన్న కనిపించని నాలుగో సింహం పరుచూరి కిరణ్. ఈ కిరణ్ నాకు ఫోన్ చేసి ఒక మాట చెప్పాడు. అదేంటి, ఈ పరుచూరి కిరణ్ ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత కేసుల గురించి ఒక మాట చెప్పాడు నాకు. శ్రీనివాస్ గారు, మన కేసులు ఉన్నం మురళీధర్రావు గారు స్వీకరించారు, మీరు ప్రశాంతంగా నిద్రపోండి అని చెప్పారు. తర్వాత రైతులేమో శిబిరాల్లో ఉద్యమం చేస్తున్నారు, దీక్షలు చేస్తున్నారు. ఉన్నం మురళీధర్రావు గారేమో ఆయన ఆఫీసులో కూర్చొని కేసులు వాటి పనిలో ఉన్నారు. వీళ్ళిద్దరినీ సమన్వయం చేసిన వ్యక్తి ఎవరంటే పరుచూరి కిరణ్. ఉన్నం మురళీధర్రావు గారు Amaravati కేసుకి సంబంధించి ప్రతి దశలోనూ ఆయన్ని నిద్రపోకుండా చేసి కేసు గెలిచేంత వరకు తాను కూడా నిద్రపోకుండా పనిచేసిన వ్యక్తి పరుచూరి కిరణ్. ఈయన కూడా ఒక్క రూపాయి ఫీజు తీసుకోలేదు. అది సార్.
ధన్యవాదాలండి శ్రీనివాసరావు గారు. ఇప్పుడు మన